రాజకీయాలు చేసేటువంటి రాజకీయ నాయకులకు ఈ వేదిక మీద నుంచి మనందరం కూడా హెచ్చరికలు జారీ చేద్దాం, హెచ్చరికలు పంపుదాం. దానికి మీ అందరి మద్దతు అవసరం అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆర్కెస్ట్రా కొట్టురా, కండువాలు ఊపండి. Only orchestra. Sandeep,
ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలను పలసని పెయ్యి నత్తుకోవాలని,
ఆర్కెస్ట్రా ఆర్కెస్ట్రా ఆర్కెస్ట్రా
అశోక్ అన్న ఆర్కెస్ట్రా వదులు, సౌండ్ వదులు.
అన్న కూల్ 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 తెలుసు వచ్చిన కాడిగా కూల్ కూల్ పాట పెట్టండి అన్న, పాట పెట్టండి అన్న.
Sagar
ఆర్కెస్ట్రా మొత్తం అన్ని తెగిపోయినాయి ఇక్కడ అన్న. సభా ప్రాంగణంలో ఉన్న వాళ్ళంతా మీరు మీ చేతుల్లో ఉన్న కండువాల్ని, జెండాల్ని మన ప్రియతమ నాయకుడు వేదిక మీదకి వచ్చేంత వరదాకా డప్పు వాయిద్యం వస్తూనే ఉంటది, మీరు జెండా ఊపుతూనే ఉండాలి. అక్కడ ఒక మైక్ పెట్టండి, ఒక మైక్ పెట్టండి దగ్గర. kcr గారి నాయకత్వం.
కొట్టవే.
ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. ఆనాటి గురుతులు ఒక్కొక్కటి ఏరి రాసులు వయ్యాలనున్నదే. సాబు అంచుల కళ్ళి సాధించే రాష్ట్రాన్ని సారు kcr ఉద్యమ చరితని తెలుసుకోవాలని తెలుసుకోవాలని ఉన్నదే, మది నిండా తలుసుకోవాలని ఉన్నదే, తెలుసుకోవాలని ఉన్నదే, మది నిండా తలుసుకోవాలని ఉన్నదే. బుక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. కరువుతో పల్లెలు కంట నీరు దాగి కడుపు నింపుకున్నయ్యో, ఆనాడు సుక్క నీరు లేక బీడువాడి నేల నోరు తెరుసుకున్నదో.
ఈ మట్టి బిడ్డలు బతుకు తెరువు లేక ఊరిడిసి వలసలయ్యో, ఆనాడు ఆకలి చావులు ఆత్మ బలిదానాలతో తెల్లవారెనయ్యో. ఎండిన బతుకుల ఎతలు చూసి గుండె సెరువై కల్లెర్ర చేసిన యోధుణ్ణి కలుసుకోవాలని, ఒకసారి కలుసుకోవాలని ఉన్నదే, కనులారా చూసి రావాలని ఉన్నదే, కలుసుకోవాలని ఉన్నదే, కనులారా చూసి రావాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. ఊరూర పోరాట అగ్గిరాజేసిన ఉద్యమ కాగడని, మాటల తూటాలు వేలంగా కూలిన నాటి నీ ఎంత కోటలని, డేగ రెక్కల కింద పావురాలై రాలిపోయిన తారలని తలుసుకుంటూ ఒక్కడే ఒక్కడు వేలు లక్షలై పోరాడిన తీరుని, నెమరు వేసుకొని నేల తల్లిని కాపాడిన కరుణగల్లా చేతుల్ని ముట్టుకోవాలని, ఒకసారి ముట్టుకోవాలని ఉన్నదే, ముద్దాడి మురిసిపోవాలని ఉన్నదే, ముట్టుకోవాలని ఉన్నదే, ముద్దాడి మురిసిపోవాలని ఉన్నదే.
Hello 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 దయచేసి డాన్స్ మీద వెనక్కి జరగండి,
ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే, ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే.
మన వాళ్ళు వెనక్కి జరగండి,
Hello hello hello
వెనక్కి.
చరిత గుండెల మీద చెక్కిన మూడక్షరాల పోరాటము.
hello hello
Telangana జాతిపిత ఉద్యమ రథసారథి మాన్యశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని Nalgonda గడ్డ మించి చలో నల్గొండ కార్యక్రమానికి మీ అందరి కరతాళాల మధ్య స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
hello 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 check check test.
కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, మాజీ మంత్రివర్యులకు అందరికీ, సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారికి, శ్రీశైలం సాగర్ డ్యాంల నిర్వహణ కేఆర్ఎంబికి అప్పచెప్పి తెలంగాణ రైతాంగం పొట్టగొట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకులకు బుద్ధి చెప్పడం కోసం తరలి వచ్చినటువంటి రైతాంగం అందరూ కూడా చలో నల్గొండ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ జాతిపితకు మరొకసారి మీ అందరి కరతాళ మధ్య స్వాగతం సుస్వాగతం తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వేదిక మీద దయచేసి కోఆపరేట్ చేయండి, అందరు కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. మన వేదిక మనందరం గులాబీ సైనికులు, kcr గారి అభిమానులందరూ కూడా క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు. రైతాంగం పొట్టగొట్టే నిర్ణయం ఏ జరిగినా సరే పేగు దిగదాకా కొట్లాడి ప్రజల మధ్యనే పానమైన పెడతా తప్ప వెనకడుగు వేసేదే లేదని చెప్పి నినదించి ఈరోజు ఉద్యమానికి నడుం బిగించి నల్గొండ గడ్డ మీద నుంచి ఉద్యమాన్ని ప్రారంభిస్తున్న జాతిపితకు హృదయపూర్వకమైనటువంటి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ సహకరించాల్సిందిగా మరొక్క మారు హృదయపూర్వకంగా విజ్ఞప్తి. ప్లీజ్. నాయకులు kcr గారు ఈ సభను ఉద్దేశించి మనకు ఒక దిశానిర్దేశం చేసిన తర్వాత టైం తీసుకొని అందరినీ కలుస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు కాబట్టి నాయకులందరూ అర్థం చేసుకొని మాట్లాడిన తర్వాత కలవడానికి అవకాశం ఉంది, సహకరించండి. వేదిక మీద అందరూ కూర్చోండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్లీజ్. కృష్ణా జలాలలో తెలంగాణ నీటి హక్కుల పరిరక్షణకై తెలంగాణ రైతాంగం గొంతు కోసే విధంగా వ్యవహరించినటువంటి ఈ ప్రభుత్వాలను అందరినీ కూడా ముక్త కంఠంతో నిరసన తెలియజేసే కార్యక్రమంలో భాగంగా చలో నల్గొండ పేరుతో నిర్వహించినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ జాతిపితకు మనందరం మరొకసారి కరతాళాల మధ్య స్వాగతం సుస్వాగతం తెలియజేద్దాం. ఈ కార్యక్రమ సభాధ్యక్షులు స్వాగతోపన్యాసం చేయవలసిందిగా మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు శ్రీయుతులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.